అండి, ఈరోజు కర్ణాటకలో ఒక ఫేమస్ స్వీట్ గురించి చెప్పుకుందాం. విజయ కరదంటండి, ఉత్తర కర్ణాటక స్పెషల్. దీన్ని స్టార్ట్ చేసి వంద సంవత్సరాల పైన అయిందంటండి. పంతొమ్మిది వందల ఏడులో స్టార్ట్ చేశారంట దీన్ని. అన్నీ డ్రై ఫ్రూట్స్ అండి, చాలా ఫేమస్ స్వీట్ ఇది. కరిదంటు అంటారండి దీన్ని. కరిదంటు అంటే ఏపిన జిగురు అని అర్థము. జిగురు అంటే బంక అని కూడా అంటారు కదండి, దాన్ని నేతిలో ఏపుతారు. దీంట్లో కావాల్సిన వస్తువులు మెయిన్ జిగురు వేస్తారంటండి. తేనె, నెయ్యి, అంజూర, ఖర్జూరము, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తారండి, బాదం, జీడిపప్పు ఇవన్నీ. అంతేకాదు కొబ్బరి, గసగసాలు, బ్లూబెర్రీస్ కూడా వేస్తారంట. అమీనగడ కరదంటు అంటే దాని టేస్ట్ అప్పుడే అర్థమైపోతుంది మనకి. కేజీ తొమ్మిది వందలండి, రేటే కాదు స్వీట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి.